నిత్యం దేవాలయానికి వెళ్ళేటప్పుడు మనం మాంసాహారం తింటే దేవాలయకు రావద్దని చెప్పేసి అంటారు. భక్తులు మేము పోతే మమ్మల్ని లోపలి గుడిలోకి రానివ్వరు. సో అది రీజన్ దేవుడు రావద్దని చెప్పేసి అన్నారా?
బలివ్వటము అని కొన్ని
ఆ!
వామ్మో!
ప్రదేశాల్లో ఆచారంగా ఉంటుంది. ఇక అదే అడుగుతున్నాను మీకు, ఒక అమ్మవారి గుళ్ళో మీరు బలించారనుకోండి, అమ్మ అన్న మరుక్షణమే అమ్మ అంటే ప్రేమ స్వరూపం అంతే కదండి. అమ్మ అంటే తల్లి అంటే ప్రేమ కదండి. ఒక తల్లి ముందెళ్ళి నువ్వు ఒక ప్రాణిని బలిస్తున్నావు అంటే ఆ అమ్మ యొక్క హృదయం బాధపడుతుందా ఆనందపడుతుందా?
బాధపడుతుంది.
అంతే కదండి.
హ్మ్.
అసలు పశు బలి అని అంటారు. ఏంటి బలివ్వాలి అని కానీ మీరు ఆలోచిస్తే పశువుని కాదండి, మనిషిలో కూడా పశువుగా ఉండే కొన్ని ప్రవృత్తులు ఉంటాయి.
హ్మ్.
అందుకే మనం అంటాం కదండి, ఎప్పుడైనా ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేశారనుకోండి, మనిషివా పశువా అంట.
అవును.
అవునా?
హ్మ్.
తిట్టారా మీరు ఎవరైనా అలా?
అవును.
తిట్టారా మీరు?
ఆ!
కాబట్టి మనిషివా పశువా అన్న పశుత్వం ఉంది చూడండి, దాన్ని భగవంతుడికి బలి ఇవ్వాలి. ఆ ఏవైతే చెడు గుణాలు ఉన్నాయో వాటిని అమ్మవారికి ఇవ్వాలి, కానీ పశువుని తెచ్చి బలి ఇవ్వకూడదు. కాబట్టి అది చాలా తప్పు, ఎవ్వరూ దాన్ని స్వీకరించరు.
హ్మ్.
కాబట్టి సాత్వికమైన ఆరాధన, సాత్వికమైన భగవద్ ఆరాధనే శ్రేష్టము. ఇది చాలా ముఖ్యం.